దగా క్యాలెండర్. నిరుద్యోగులతో జగన్ తొండాట. గెలిపిస్తే ఉద్యోగాలు ఇస్తానని నాడు ఊదరగొట్టారు. అధికారం చేపట్టాక నియామకాల్ని గాలికొదిలేశారు. జాబ్ క్యాలెండర్ అంటూ 5 ఏళ్లుగా ఊరించి మోసగించారు. ఇక రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఏం చెప్పారు? రాష్ట్రంలో ఖాళీగా ఉన్న దాదాపు 2.30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా జనవరి 1న ప్రత్యేక క్యాలెండర్ విడుదల చేస్తాం. ఇది ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్ హామీ. మరి ఏం చేశారు? అధికారంలోకి వచ్చాక ఒక్కసారి క్యాలెండర్ విడుదల చేశారు. ఏపీపీఎస్సీ ద్వారా 2210 పోస్టుల భర్తీకే 33 ప్రకటనలు ఇచ్చారు. వీటిలో సగం గత ప్రభుత్వం మంజూరు చేసినవే. మరి ఏం చెప్పారు? మనం చూసుకుంటే కనుక రాష్ట్రంలో 2.3 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రతి ఏటా జనవరి 1న క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక ప్లేట్ మార్చేశారు. ఇక చూసుకుంటే కనుక కొలువులన్నారు, క్యాలెండర్ అన్నారు. ప్రతిపక్ష నేతగా జగన్ చెప్పిన మాటలను నమ్మిన నిరుద్యోగులు పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యారు. కాదు కాదు, ఓ యుద్ధమే చేశారు. కొలువు కాదు కదా, ప్రకటన జారీ కోసమే కళ్ళు కాయలు కాసేలా వేచి చూశారు. అయితే జగన్ చెప్పిందంతా అబద్ధమే అని తెలుసుకుని నిరుద్యోగులు తీవ్ర నిరాశలో మునిగిపోయారు. అదిగో ఉద్యోగ ప్రకటన, ఇవిగో కొలువులు అంటూ నిరుద్యోగులను ఊరించిన జగన్ వారిని నిట్ట నిలువున ముంచేశారు. ప్రతిపక్ష నేతగా ఎన్నికల ప్రచారాల్లో ఉద్యోగ నియామకాలంటూ హామీలిచ్చి అధికారం చేపట్టాక వాటిని బంగాళాఖాతంలో కలిపేశారు. ఏటా జాబ్ క్యాలెండర్ను ఆటకెక్కించేశారు. ఉద్యోగ నియామకాలను మడత పెట్టేశారు. రాష్ట్రంలోని ప్రభుత్వ శాఖలో 2.30 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, అధికారంలోకి రాగానే వాటిని భర్తీ చేస్తామని గత ఎన్నికలకు ముందు జగన్ కళ్ళబొల్లి కబుర్లు చెప్పారు. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోగానే వాటిని గాలి కొదిలేశారు. ప్రభుత్వ శాఖలోని ఖాళీలతో సంబంధం లేకుండా గ్రామ వార్డు సచివాలయాల్లో 1.60 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రకటించారు. ఇప్పుడు ఆ నియామకాలను కూడా ప్రభుత్వ శాఖలో ఖాళీలతో ముడిపెడుతూ నిరుద్యోగులను మోసపుచ్చారు. మెగా డిఎస్సి అంటూ ఆర్భాటంగా చెప్పిన సీఎం కేవలం 6,100 పోస్టులకి ఇటీవల ప్రకటన ఇచ్చి పచ్చి దగా చేశారు. పరీక్షకు కూడా సన్నద్ధమయ్యేందుకు సమయం కూడా ఇవ్వకుండా అభ్యర్థులను ముప్పు తిప్పలకు గురి చేస్తున్నారు. ఏటా 6,500 చొప్పున పోలీసు ఉద్యోగాలను భర్తీ చేస్తామన్న ప్రకటనకు దిక్కు లేకుండా పోయింది. ఇప్పటి వరకు 4,100 ఎస్ఐ ఉద్యోగాలు మినహా ఆ శాఖలోని ఇతర ఖాళీలను భర్తీ చేసిన పాపన పోలేదు జగన్ సర్కార్. కడప ఉక్కు కర్మాగారాన్ని 3 ఏళ్లలో పూర్తి చేసి 10,000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మరో మోసం చేశారు. సర్కారు కొలువులు ఇవ్వకుండా నిరుద్యోగుల పీక నొక్కేశారు.
2210 పోస్టుల భర్తీకి 33 నోటిఫికేషన్లు. జగన్ సర్కార్ ఈ 5 ఏళ్లలో ఒకే ఒక్కసారి 2021 జూన్ 18వ తారీఖున జాబ్ క్యాలెండర్ ఇచ్చింది. దాన్ని అమలు చేయడంలోనూ విఫలమైంది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC నుంచి ఇప్పటి వరకు 2210 పోస్టుల భర్తీకి 33 నోటిఫికేషన్లు ఇచ్చారు. అందులోనూ దాదాపు సగం గత ప్రభుత్వ హయాంలో మంజూరైన పోస్టులే కావడం గమనార్హం. ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఖాళీల వివరాలు రానిదే పూర్తి స్థాయి నోటిఫికేషన్ ఎలా ఇస్తామన్నది తొలి నుంచి ఏపీపీఎస్సీ చేస్తున్న వాదన. పాఠశాల విద్యాశాఖలో 2,20,266 పోస్టులకు గాను 1,73,713 మంది శాశ్వత ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ లెక్కన 46,553 ఖాళీలు ఉన్నాయి. ఉన్నత విద్యాశాఖలో 15,818 పోస్టులకు గాను 5,193 మందే ఉన్నారు. ఆ శాఖలో ఖాళీల సంఖ్య 10,625. వ్యవసాయ సహకార శాఖలో 4,423, సాంఘిక సంక్షేమ శాఖలో 6,438 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి 28,000 ఖాళీలు ఉంటే 6,000కే నోటిఫికేషనా? ప్రభుత్వ పాఠశాలల్లో 28,000 వరకు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఆ ఖాళీలను భర్తీ చేస్తే వేతనాల కోసం రుణం తీసుకోవాల్సి వస్తుందేమోనన్న ఉద్దేశంతో నియామకాలనే తగ్గించేసింది ఘనత వైఎస్ జగన్ సర్కార్ది. కేవలం 6,100 పోస్టులకే ఉద్యోగ ప్రకటన జారీ చేసి ఇవే మొత్తం ఖాళీలంటూ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతుంది. రాష్ట్రంలో 8,366 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం ఉందని సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి శాసన మండలిలో ప్రకటించారు. జిల్లా, మండల పరిషత్తు, పురపాలక శాఖల పరిధిలోని ప్రభుత్వ బడుల్లో ఈ ఖాళీలు ఉన్నట్లు వివరించారు. అంతలోనే మాట మార్చడం గమనార్హం. విశ్వవిద్యాలయాల్లో పాఠాలు చెప్పేవారు కూడా లేకుండా పోయారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్సిటీల్లో కలిపి 3,220 పోస్టుల భర్తీకి గతంలో ప్రకటన ఇచ్చారు. పోస్టుల హేతుబద్ధీకరణ, రిజర్వేషన్ రోస్టర్పై పలువురు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై ప్రభుత్వం గత డిసెంబర్లోనే రిప్లై కౌంటర్ వేయాల్సి ఉండేది. ఈ విషయంలో ప్రభుత్వం మౌనంగా ఉండిపోయినట్లు విమర్శలు ఉన్నాయి. రాష్ట్రంలో 6,100 కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి 2022లో ప్రకటన ఇచ్చింది. మరి ఈ పోస్టుల భర్తీకి కోర్టు కేసు అడ్డంకిగా ఉందంటూ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్ తప్పించుకునే ధోరణి ప్రదర్శిస్తున్నారు. అసలు ఈ పోస్టులు ఇప్పట్లో భర్తీ అవుతాయా లేదా అని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు.
జాప్యంతో అనర్హులైన పట్టభద్రులు. ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో జగన్ ప్రభుత్వం చేస్తున్న జాప్యం పలువురు పట్టభద్రులకు శాపంలా పరిణమిస్తుంది. సర్కారు కొలువులు పొందడానికి నిర్ణీత వయసు దాటుతుండటంతో నిరుద్యోగులు అర్హత కోల్పోతున్నారు. ఈ 5 ఏళ్ల కాలంలో సకాలంలో సరైన సంఖ్యలో నియామకాలు చేపట్టకపోవడంతో వేలాది మంది నిరుద్యోగులు ఇప్పటికీ అర్హత కోల్పోయి నష్టపోయారు. దీంతో తాము పట్టా పొంది కూడా ప్రయోజనం లేకుండా పోయిందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక కాంట్రాక్టు పేరిట కూడా మోసమే. ప్రభుత్వం సర్కారు కొలువులను ఇవ్వకపోగా కనీసం కాంట్రాక్టు ఉద్యోగులైనా దక్కుతాయేమోనన్న ఆశలను కూడా జగన్ చిదిమేశారు. ఆర్టీసీలోని ప్రతి కాంట్రాక్టును నిరుద్యోగ యువతకి ఇస్తామని, ఆర్టీసీ ప్రభుత్వ శాఖల అద్దెకు తీసుకునే బస్సులు, కార్ల కాంట్రాక్టును కూడా వారికి ఇస్తామని జగన్ హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక నిరుద్యోగులకు ఒక్క కాంట్రాక్టు కూడా ఇవ్వలేకపోయారు. ఈ పరిస్థితుల్లో నిరుద్యోగులకు ఉపాధి ఎలా దక్కుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సో ఇది గాయస్ దగా క్యాలెండర్ యొక్క ఆర్టికల్ పూర్తి వివరాలు అయితే ఇవి అనమాట. దగా క్యాలెండర్, నిరుద్యోగులతో జగన్ తొండాట, గెలిపిస్తే ఉద్యోగాలు ఇస్తానని నాడు ఊదరగొట్టారు. అధికారం చేపట్టాక నియామకాలను గాలి కొదిలేశారు. జాబ్ క్యాలెండర్ అంటూ 5 ఏళ్లుగా ఊరించి మోసగించారు. సో మనకైతే గనక ఏం చెప్పారు, ఏం చేశారు అనేది చూసాం. ఇంకా కొలువులు అన్నారు, క్యాలెండర్ అన్నారు, ప్రతిపక్ష నేతగా జగన్ చెప్పినటువంటి అబద్ధాలను కూడా మనం చూసాం. అయితే ఇక్కడ మనకి 2.30 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ ఉద్యోగాల్ని వీటితో ముడిపెట్టారనమాట. కేవలం సచివాలయ ఉద్యోగాలు కూడా 1.60 లక్షల ఉద్యోగాలకు భర్తీ చేస్తామని ప్రకటించారు కాబట్టి వాటిని వీటితో ముడిపెట్టారు. ఇక మనం చూసుకుంటే డిఎస్సిలో ఖాళీలు చూసుకుంటే 28,000 ఖాళీలు ఉంటే కనుక చివరికి 6,000కే నోటిఫికేషన్ ఇచ్చారు. పోనీ మన విద్యాశాఖ మంత్రి గారు చెప్పిన లెక్కల ప్రకారం 8,000 ఖాళీలకైనా సరే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారంటే కూడా అందులో కూడా తొండాటే ఆడేశారు. ఇక మనం చూసుకుంటే పూర్తి వివరాలు మనం అయితే చాలా వివరంగా చూసుకున్నాం. పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగాల సంఖ్య కానివ్వండి, మనకి పోలీస్ శాఖలో ఉన్నటువంటి విద్యా సంఖ్య కానివ్వండి, అలాగే సంక్షేమ శాఖలో ఉన్నటువంటి పోస్టుల ఖాళీల సంఖ్య కానివ్వండి, ఇలా రకరకాల మనకు చూసుకుంటే వ్యవసాయ సహకార శాఖలో ఉన్నటువంటి ఖాళీల సంఖ్య కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా చాలా ఖాళీలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా గాలికి వదిలేస్తారు. ఎందుకంటే కనుక వీటన్నిటిని తీసుకుంటే మళ్ళీ ఎక్కడ అప్పు తీసుకోవాలనే భయంతో వీటన్నిటిని కూడా పోస్టులు భర్తీ చేయకుండా కరెక్ట్గా 2 నెలల సమయం ముందు అయితే కనుక ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయటం అయితే పక్కా ఎన్నికల స్టంట్గానే అందరు అభ్యర్థులు అయితే భావిస్తున్నారు. మరి ఇలాంటి తరుణంలో అయితే కనుక అందరూ కూడా ఈ యొక్క జాబ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేషన్, అందరూ కూడా ఎడ్యుకేషన్ రైట్ ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా తెలుసుకునే ఆలోచన అయితే చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటిని ఎవరు నమ్మరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మినిమం నాలెడ్జ్ అనేది ఉంటుంది కాబట్టి ఇలాంటి తొండట్లు అయితే ఎవరు నమ్మరు అనేది అయితే కనుక అభ్యర్థులు అయితే తిప్పి కొడుతున్నారనమాట. సో ఇది గైస్, ఇలాంటి జగన్ మాటలు అయితే ఇక నమ్మడం లేదనేసి అయితే అభ్యర్థులు అయితే ర్యాలీలు కూడా చేస్తున్నారు. ఇక మెగా డిఎస్సి కావాలంటే ఇప్పటికే రాజకీయ నాయకుల ఇళ్లలో అయితే చుట్టముట్టడిస్తున్నారనమాట.
మరి ఇది గైస్ ఈ యొక్క డిఎస్సి గురించి అలాగే దగా క్యాలెండర్ గురించి అయితే కనుక మరొక లేటెస్ట్ అప్డేట్తో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు please watch and Today Talkies YouTube channel.